మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు ఉట్నూరులోని రాజ్ గోండు సేవ సమితి భవనం గుసాడిగుట్టలో ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏంటిదంటే, మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు, ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు లంబాడీలను సుప్రీంకోర్టులో తీయాలని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అది మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గతంలో బీజేపీ పార్టీలో ఉండంగా సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే దానిపై ఈ మధ్య మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు మా రాజ్ గోండు సేవ సమితి రాష్ట్ర అధ్యక్షులపై అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు విషయం ఏంటిదంటే, బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు కేసు వేశారు. అయితే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మీరు ఇప్పుడే ఒక 2-3 రోజుల క్రితము మీడియా సమావేశంలో మాట్లాడారు. అంటే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీరు ఈ సందర్భంగా ఆ లంబాడీల విషయము గురించి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు రాజ్ గోండు సేవ సమితి మొన్ననే చాలా చరిత్రాత్మకంగా, అంటే చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్రమాణ స్వీకారం జరిగింది. మళ్ళీ సోయం బాపురావు గారు వస్తే మళ్ళీ ఏదో ఒకటి అంటే మీకు భయము కలిగించే విధంగా పెద్ద మొత్తంలో కార్యక్రమం జరిగింది కనుక మళ్ళీ మీకు భయం పుట్టుకొచ్చింది కనుక మీరు మీడియా ముఖంగా మీరు చాలా విషయాలు మాట్లాడారు. అందులో అంటే జనాభా పరంగా లంబాడీల జనాభా ఎక్కువ ఉన్నది, మీది తక్కువ ఉన్నదని చాలా విషయాలు మాట్లాడారు. అంటే భారతదేశంలో గోండ్ పాపులేషన్ అనేది 12 మిలియన్స్ ఉంది. అందులో మీ లంబాడీల పాపులేషన్ 2.5 మిలియన్స్. ఇది ఒక ఎత్తు. అట్లాగే మీరు భారతదేశంలో ఎక్కడ ఎస్టీలుగా లేరు. తెలంగాణలో అది కూడా 1976 తర్వాత మీరు రావడం జరిగింది. అందులో ఇది Government of Andhra Pradesh Tribal Welfare డిపార్ట్మెంట్లో వారి జనాభా లెక్కలు ఉన్నాయి. ఇందులో లంబాడా 1961లో 96,174, అట్లాగే 71లో 1,32,454, 1981లో 11,58,000, అట్లాగే 91లో 16,41,000. అంటే ఇంత జనాభా ఎట్లా పెరిగింది? ఒకటి. తర్వాత గోండ్ పాపులేషన్ చూద్దాం. 1961లో 1,43,000, 71లో 1,54,000, 81లో 1,69,000, 91లో 2,12,000. అంటే మా జనాభా 61లో 43, 1,43,000 అంటే 53, అంటే ఒక 10 లక్షల అటు ఇటు పెరిగింది, అంటే 10,000 పెరిగింది. తర్వాత 54 నుంచి 69 వరకు, తర్వాత 2 లక్షలు పెరిగింది. మరి మీరు ఇక్కడ లంబాడీస్ జనాభా ఏంటిది? 1,00,071లో 1,32,000 ఉంది, 81లో ఏమో 11 లక్షలు, 91లో 16 లక్షలు. అంటే 10 సంవత్సరాలకే 5 లక్షలు, 6 లక్షలు పెరిగిందంటే ఇది మీరు ఎక్కడి నుంచి అంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వలస రావడం జరిగింది. ఎప్పుడైతే మిమ్మల్ని ఎస్టీలుగా చేర్చుకున్నారని ఏదైతే జరిగిందో, ఆ జరిగిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఈ ఆదిలాబాద్ జిల్లా, కుమ్రం భీం జిల్లా తదితర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మీరు మళ్ళొక విషయం ఏమన్నారంటే మీకు ఐటీడీఏలు ఉన్నాయి, నిధులు బాగా వస్తాయి, మీరే దాన్ని తింటున్నారు అన్నట్టు వారు మాట్లాడారు. ఇక్కడ ఐటీడీఏ చూస్తే నిధులు వస్తున్నాయి, అక్కడ టీచర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లో మీరే ఉన్నారు. ఎగ్జాంపుల్ ఇక్కడ ఉట్నూరులోనే చూద్దాం. ఈ ఉట్నూరులో లంబాడీస్కు తర్వాత ఇతర తెగలకు వాళ్ళ ఇండ్లను కంపేర్ చేద్దాం. అంటే టీచర్స్ కావచ్చు, ఇతర ఏదైనా చూసినా మీరు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక కమిటీ వేయండి. మీరు బీజేపీ పార్టీలో ఉన్నారు కాబట్టి ఒక కమిటీ వేసి దీనిపై అధ్యయనం చేయండి. ఎవరు డెవలప్ అయినరు? లంబడోళ్ళు డెవలప్ అయినరా, లేకపోతే గోండ్స్, నాయకపోడ్, పర్దాన్ వీళ్ళు డెవలప్ అయినరా? మీరు ఇప్పుడు ఐఏఎస్ అయ్యిర్రు, ఐపీఎస్ అయ్యిర్రు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు. మరి ఒక ఆదివాసీ తెగ నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీరు చూపియండి. అంటే మళ్ళొక విషయం ఏం మాట్లాడుతున్నారంటే మేము 10%, మీరు 3% ఉన్నారు, మేము 7% ఉన్నామంటే జనాభా ఎంత ఉంటే అంత మాకు రిజర్వేషన్ ఇవ్వాలంట.
మరి ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనా, జనాభా ఉన్న వాళ్ళకి ఇవ్వాలనా మేము? అంటే ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి అన్ని విధాలుగా. ఇప్పుడు ఆదివాసులు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, వైద్యపరంగా, వ్యవసాయపరంగా అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారు. మరి వీరు లంబాడీ తెగ ఏదైతే ఉందో, ఈ లంబాడీ తెగ విద్యాపరంగా, వైద్యపరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాలలో వారు ముందున్నారు. అలాంటిది వారికే రిజర్వేషన్ ఇవ్వాలంటే ఇది ఎక్కడి న్యాయమని మేము ఈ సందర్భంగా సీతారాం నాయక్ గారిని ప్రశ్నిస్తున్నాం. అట్లాగే తర్వాత వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ చరిత్ర, లంబాడీసు సీతారాం నాయక్ గారు మాట్లాడిన మాటల్లోనే మేము సంచార జీవులము, ఉప్పుని అమ్మి అంటే మా జీవన విధానాన్ని కొనసాగిస్తామని వారు చెప్పారు. మా రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎంపీ సోయం బాపురావు గారిని వాళ్ళు ప్రశ్నించారు, ఏమని? మీరు ఎవరికి పుట్టిర్రు, మీ చరిత్ర ఏంటిది, దమ్ముంటే రండి, ఏ టీవీ ఛానల్లో పెడతారో, ఎక్కడ పెడతారో, డిస్కస్ ఏ ప్లేస్లో పెడతారని ఒక సవాల్ విసిరిండ్రు. మేము సీతారాం నాయక్ గారిని ఒకటే సవాల్ విసురుతున్నాం, ఏంటంటే మీ స్థాయికి సోయం బాపురావు అవసరం లేదు, మేమే సరిపోతాము, మా జాతి చరిత్ర ఏంటిదో మేము వింటాం. ఒకసారి మీరు ప్రొఫెసర్ కదా, ఒకసారి వినండి, మా జాతి చరిత్ర ఏంటిదో ఒకసారి వినండి. The British Academy Journal, ఇది British Academy Journal, మనం ఇండియాలో రాసింది కాదు ఇది. మీరు ప్రొఫెసర్ కదా, ఒకసారి చూడండి, వినండి. ఇది రాసింది ఎవరంటే ఇంగ్లీష్ వారు రాసిండ్రు. ఏంటిది గోండ్వానా ల్యాండ్ అంటే 180 మిలియన్స్ ఇయర్స్ అగో ఇది మా గోండ్వానా చరిత్ర ఎప్పుడైతే ఉందో, ఇది ఐదు ఖండాలు ఏంటిది? Australia, Antarctica, South Africa, South America, ఇట్లా ఐదు ఖండాలతోటి మా చరిత్ర ఉన్నది గోండ్వానా ల్యాండ్. దాని ఆధారంగా ఇప్పుడు ప్రస్తుతం భారతదేశంలో మా చరిత్ర అంటే ఈ గోండ్వానా ల్యాండ్కి ఆర్యులు, తర్వాత ముస్లిమ్స్, తర్వాత బ్రిటిష్ వాళ్ళు మా దేశానికి రావడం జరిగింది. అంటే ఈ భారతదేశంలో గోండ్వానా ల్యాండ్, గోండులకు సంబంధించినటువంటి పరిపాలన జరిగింది. ఇందులో చాలా రాజులు, రాజులు అంటే ఇప్పుడు మీకు చూపిస్తా. ఇక్కడనే చంద్రాపూర్ కిల్లా ఉంది, సిర్పూర్ టీలో ఉన్నది, అట్లాగే ఉట్నూరులో కిల్లా ఉన్నది, మర్సుకోల రామ్జీ నిర్మల్లో ఉంది. ఇట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నా, మధ్యప్రదేశ్లో రాణి దుర్గావతి గఢ్మండల ఉంది. ఇట్లా ఛత్తీస్గఢ్లో గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి, రాజులు పరిపాలించారు. దీంట్లో చాలా ఉన్నాయి, చెప్తే అసలు టైం సరిపోదు. మీరు అన్నారు కదా, ఎక్కడ చర్చ డిబేట్ పెడదామంటే మేము సోయం బాపురావు అవసరం లేదు, మేమే వస్తాము మీ స్థాయికి, మీరు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, మీ చరిత్ర ఏందని అడిగిండు కదా. మేము ఇంకో విషయం ఏమన్నాడంటే, సింధు హరప్ప నాగరికత నుంచి మేము సంచార జీవులం. సింధు హరప్ప నాగరికతనే పాలించింది గోండులు. అది మోతీరావణ్ కంగలి గారు ఒక పుస్తకం రచించారు. అందులో ఇగో ఇది English paper, the Hindu paper. దీంట్లో సింధు హరప్ప నాగరికత ఏదైతే ఉందో పరిపాలించింది గోండులు అని స్పష్టంగా ఉంది. అందులో లిపి ఉంది, అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలు గోండులో చదవచ్చు. అలాంటిది మీరు మీ చరిత్ర ఏంటిది అని మా గోండవాన ప్రాంతానిపై మీరు విమర్శలు చేస్తున్నారంటే, ఒకప్పుడు ఆంధ్ర తెలంగాణ ఉద్యమం జరిగింది. ఎందుకు జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిన వారు మా ప్రాంతాన్ని ఉద్యోగపరంగా, విద్యాపరంగా, నిధుల పరంగా దోచుకుంటున్నారని పెద్ద మొత్తంలో ఉద్యమం జరిగితే, వాళ్ళు రాజకీయంగా అన్ని విధాలుగా ఎంత బలమైన నాయకులున్నా వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయారు. మరి మీరు అనుకుంటుర్రు మా ఇంత జనాభా ఉంది, మాకు ఇంత బలం ఉందని మీరు అంటుర్రు. మా దగ్గర మేము మాట్లాడే విషయాల్లో నిజంగా న్యాయం, ధర్మం ఉంటే మీరు కూడా మా ప్రాంతంలో వచ్చి ఇక్కడ నివాసం ఏర్పాటు చేసి ఉద్యోగాలు మీరు తీసుకుంటున్నారు, మా భూములు లాక్కుంటున్నారు, మెడికల్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్లో, హర్ ఏక్ డిపార్ట్మెంట్లో మీరు మా 100 ఉద్యోగాలు ఉంటే అందులో 95, 96 ఉద్యోగాలు లంబాడీస్ తీసుకుంటున్నారు. మిగతా తెగలు ఏవైతే ఉన్నాయో అవి మేము తీసుకుంటున్నాం. అంటే ఇది మా మాతృభూమి, మా జన్మ హక్కు, ఇక్కడొచ్చి మీరు అన్నీ ఆక్రమిస్తున్నారు. మరి దీనిపై మీరు ఎందుకు మాట్లాడతలేరు? అంటే ప్రభుత్వ రికార్డులు ఏవైతే ఉన్నాయో ఇది గోండ్వానాకు సంబంధించినటువంటి చిహ్నం, మా రాజు సంఘర్ష. ఇంకొక విషయం ఏం మాట్లాడినంటే లక్కీషా బంజారా అంట. లక్కీషా బంజారా మొఘల్ తోటి యుద్ధం చేసిండట. నేను అడుగుతున్నా, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జబల్పూర్ రాణి మడవి దుర్గావతి, ఆమె మా పరిపాలన ఉన్నప్పుడు మొఘల్ రాజులతోటి యుద్ధం చేసి గెలిచింది. మీరేంది ఒక సైనికులుగా పనిచేసారు మా రాజ్యాలలో. అలాంటిది మీరు మమ్మల్ని బెదిరించడం, లేకపోతే మా జనాభా ఎంత ఉంది, మేము ఐఏఎస్ ఆఫీసర్లు అయినాం, మేము ఐపీఎస్ అయినాం, మా దగ్గర ధనబలం ఉంది అంటే మేము ఇక్కడ ఊరుకునేది లేదు. అట్లాగే వాళ్ళు ఏం మాట్లాడినంటే ఎస్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఎంపీస్ లంబాడోళ్ళని తీస్తే తక్కువ అవుతాయట.
మీరు రాకముందు కోట్నాక భీమరావు ఎమ్మెల్యే ఉండే, మర్సుకోల కాశీరాం ఎమ్మెల్యే ఉండే. మీరు తెలివుండి మాట్లాడుతున్నారా లేకపోతే ఏంది అసలు? మీరు వచ్చిన తర్వాతనే ఎమ్మెల్యేస్ పెరిగినాయా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. అట్లాగే ప్రతి దమ్ము ధైర్యం ఉంటే మీరు ఒకసారి మా ఇది గోండ్వానా ల్యాండ్, ఇది గోండ్వానా ల్యాండ్. ఒకసారి మీరు చదువుకున్నారు కదా ప్రొఫెసర్, ఒకసారి చూడండి. ఇది లొరేసియా, ఇది గోండ్వానా. ఇది మేము రాసింది కాదు, సైంటిస్టులు రాసిండ్రు, సైంటిస్టులు చేసినటువంటి అధ్యయనం. ఇది చంద్రాపూర్ కోట. మీకు ఎక్కడ ఉన్నదా? సీతారాం నాయక్ గారిని అడుగుతున్నా, మీ చరిత్ర ఏంటిది, ఏంటిది కథ అని మీరు అడుగుతున్నారు. మాకు ఇన్ని కోటలు ఉన్నాయి, మేమెట్లా, మాకెంత దమ్ము ధైర్యం ఉండాలా? మేము స్థానం ఇస్తే కదా మీకు, మీరు ఇక్కడ వచ్చి బతుకుతున్నారు. మీరు ఉప్పు అమ్మి బతికి మా దగ్గర ఇప్పుడు ఉప్పు తిన్నటువంటి రోషం మీకు ఇంత ఉంటే, చంద్రాపూర్ కిల్లని, నాగ్పూర్ కిల్లని పరిపాలించినటువంటి రాజులకు ఎంత ఉండాలా? ఇది గోండ్వానా రాజ్యాలు ఒకసారి చదవండి. అట్లాగే ఇది కాకతీయ రాజ్యం. కాకతీయ మీకు దగ్గరనే కదా, ఒకసారి మీ కాకతీయ రాజుల్లో అక్కడ కోటలు ఉన్నాయి, అక్కడ ఒకసారి వెళ్ళి చూడండి. అది ఎవరిది రాజ్యము, ఎవరు పరిపాలించారు, ఒకసారి అధ్యయనం చేయండి. ఇలాంటి చిహ్నం ఉంటుంది, గోండ్వానా రాజ్యాలకు సంబంధించినటువంటి చిహ్నం ఉంటుంది. ఎక్కడ పోయినా మీరు ఒకసారి గుర్తు చేయండి. ఇది రాణి కమలావతి, సలాం కమలావతి. మీరు బీజేపీలో ఉన్నారు కదా, నరేంద్ర మోడీ, గౌరవ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి చెప్పండి, ఏంటిదంటే ఈ గోండుల చరిత్ర ఏంటిదని మీరు అడిగారు కదా ఒకసారి. నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే భోపాల్లో రైల్వే స్టేషన్ ఉంది, అక్కడ కోట ఉంది, సలాం కమలావతి పేరు పెట్టిండ్రు. అంటే వారికి తెలియక పెట్టినరా? అక్కడ చరిత్ర ఉంది, ఒకసారి తెలుసుకోండి. సీతారాం నాయక్ గారు మీ చరిత్ర ఏంటిదో అని అడుగుతున్నారు కదా, సోయం బాపురావు కాదు, మేమే సరిపోతాం మీ తెలివికి. ఇది రాజు సంగ్రామ్ షా, ఈయన నాగ్పూర్, ప్రస్తుతం ఏదైతే మహారాష్ట్ర రాష్ట్రం ఉందో అక్కడ సంగ్రామ్ షా అనే రాజు ఈ నాగ్పూర్ రాజ్యాన్ని నిర్మించిండు. ఇది మా చరిత్ర. అట్లాగే Department of Tribal Studies, Kannada University, ఇందులో పాపులేషన్ ఉంది, మా చరిత్ర ఉంది, అన్నీ ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. మరి చాలామంది మిత్రులు చాలా విధాలుగా మాట్లాడింది ఏమని, డిఎన్టి అంటే లంబాడీలను ఎస్టీగా చేర్చక ముందు 1930, 1956 ఆ టైంలో వీళ్ళు DNT అంటే డీనోటిఫైడ్ ట్రైబ్స్. వాళ్ళనే ఏమంటారు, ఇంకా క్రిమినల్ ట్రైబ్స్ కూడా అప్పుడు అధికారికంగా రికార్డులు ఉన్నాయి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలో. మరి అలాంటిది మిమ్మల్ని ఎందుకు ట్రైబల్స్లో చేర్చలేదంటే, మీరు ఆర్థికంగా అంటే అన్ని విధాలుగా మీరు బలమైన వారు కాబట్టి ఏదైతే ఎస్టీ జాబితాలో చేర్చలే. మీరు ఇప్పుడు అడుగుతున్నారు ఏమని, మేము ఇంత శాతం ఉన్నాం, 7%, 7% తీసేస్తే మీరు 3% ఉంటారంటే, భారతదేశంలో ఒక్క మధ్యప్రదేశ్లోనే 42 లక్షల మంది గోండులు ఉన్నారు. మీరు భారతదేశమే కాదు, వివిధ దేశాల్లో మా గోండులు, గోండి భాష మాట్లాడే వారు ఉన్నారు. అలాంటిది మీరు తెలివి లేక, సోయి లేక మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే, మీరు మాట్లాడిందే వేదం అనుకుంటే ఇక్కడ చూస్తూ మేము ఊరుకునేది లేదు. మీరు ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి లంబాడీలను తీసేయాలని సుప్రీంకోర్టులో సోయం బాపురావు గారు బీజేపీ పార్టీలో ఉన్నారు. అప్పుడు వేసింది ఇప్పుడు మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి మీరు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు కదా. మీరు ఇప్పుడు ఏదో మాట్లాడితే మాకు స్థానిక ఎలక్షన్లో ఓటు వేస్తారని దాని ఆధారంగా మీరు మాట్లాడుతున్నారు. ఇంకో విషయం ఆయన అన్నాడు, ఏమన్నా అంటే ట్రైబల్ యూనివర్సిటీ ఏం తీసుకొచ్చినారట, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఒక ట్రైబల్ యూనివర్సిటీ వస్తే అది ఎక్కడ ఉట్నూరులో రావాల్సింది, అలాంటిది మీరు అక్కడ తీసుకుపోయారు. అంటే మీరు ఎంత మా పైన ఎంత విషం అంటే మనసులో పెట్టుకొని ఉన్నారంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందొద్దు, ఒక ప్రాంతమే అభివృద్ధి చెందాలా, ఒకటే తెగ అభివృద్ధి చెందాలా, ఇక్కడ ఉన్న వాళ్ళు విద్యాపరంగా అభివృద్ధి చెందొద్దని మీరు ఎంత ఇక్కడ చాలా పోరాటాలు చేశారు యూనివర్సిటీ కావాలని. దాన్ని గుర్తించకుండా మీ సొంత లాభం, స్వలాభం కోసం అక్కడ యూనివర్సిటీ పెట్టి మీరు ఇక్కడ మా ప్రజల్ని, మా తెగల్ని మీరు అన్యాయం చేస్తున్నారు. అట్లాగే 1956లో, 56లో ఆంధ్ర ప్రాంతంలో వీళ్ళని ఎస్టీలుగా గుర్తించారు. అంటే తెలంగాణ అప్పటికి సపరేట్ నిజాం కాలం ఉండే, నిజాం పరిపాలన ఉండే. దానికంటే ముందు గోండులు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. గోల్కొండ కోట ఏదైతే ఉందో అది ముస్లిమ్స్ నిజాం పరిపాలన కాలంలో ఉండింది. స్వతంత్రం రాకముందు ఏమైందంటే భారతదేశంలో ఉన్నటువంటి సంస్థానాలు ఎన్నైతే ఉన్నాయో ఆ సంస్థానాలన్నింటినీ రాజులు ఎవరైతే ఉన్నారో వారందరినీ పిలిపించారు. ఎందుకని అంటే 1947, 25 జూలై 1947లో రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో 565 రాచరిక రాష్ట్రాలు ఉన్నాయి. అందులో రాజుల సమావేశం ఏర్పాటు చేసింది. ఎక్కడ? ఢిల్లీలోని రామ్లీలా మైదానం. British viceroy Lord Mountbatten అధ్యక్షతన అప్పట్లో, మీరప్పుడు మీకు అసలు మీరు పుట్టి ఉండరు, కానీ 25 జూలై 1947లో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. అందులో 565 రాచరిక రాష్ట్రాలు ఉంటే అందులో 18 రాచరిక రాష్ట్రాలతో ప్రతి ఒక్క ముస్లిం దేశం ఏది ఏర్పడ్డదంటే పాకిస్తాన్ ఏర్పడ్డది. ఎన్ని? 18 రాచరిక రాష్ట్రాలు. అట్లాగే 258 రాచరిక రాష్ట్రాలతో ప్రతి ఒక్క గోండ్వానా దేశం ఏర్పడాలి. అట్లాగే మిగిలిన రాచరిక రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ఒక్క దేశం ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మూడు దేశాలు ఏర్పాటు చేయాలి. ఎప్పుడు? స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ కలిసి కూర్చున్నారు. కూర్చుంటే 18 రాచరిక రాష్ట్రాలతో పాకిస్తాన్ ఏర్పాటు చేసిండ్రు. అంటే టోటల్ 565, అందులో 18 తీసేస్తే మిగతా రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో భారతదేశము, తర్వాత గోండ్వానా దేశం, ఈ రెండు దేశాలు ఏర్పాటు చేయాలి. కానీ ఏం చేసిండ్రంటే మీకు 10 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని, అంటే మీ దేశం ఇస్తాము, మీరు విద్యాపరంగా చాలా వెనుకబడి ఉన్నారు, మీరు పరిపాలించలేరని చెప్పడంతో 10 సంవత్సరాలు ఆగి ఏం చేసిరంటే మా చరిత్ర అంతని వీళ్ళు కనుమరుగు చేసారు. ఇది చరిత్ర. సీతారాం నాయక్ గారు, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు ప్రొఫెసర్ అంటున్నారు కదా, మరి ఏం చదివినరో ఏం ప్రొఫెసరో మాకైతే తెలియదు, కానీ ఇది చరిత్ర. కళ్ళకు కనిపిస్తుంది, మా కోటలు కనిపిస్తున్నాయి, అన్నీ కనిపిస్తున్నాయి, మీకెందుకు కనిపిస్తలేదని నేను అడుగుతున్నా. మీ చరిత్ర ఏంటిది, మీది ఏంటిదని మీరు అడుగుతున్నారు కదా, నేను చెప్తున్నా. ఇప్పుడు సపరేట్ దేశం కావాల్సింది. 258 గోండ్వానా రాచరికాలు ఉన్నాయ్యా, ఒకటి కాదు, వేల సంవత్సరాలు పరిపాలించినటువంటి రాజగోండులు. ఈ రాజ్గోండ్ సేవ సమితికి రాష్ట్ర అధ్యక్షులుగా సోయం బాపురావు గారు మాజీ పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యిండ్రు. ఘనంగా ఆదిలాబాద్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం చేస్తే మీకు అది మింగుడు పడలేక ఆయన మీద బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మీరు తప్పకుండా మేము ఈ సందర్భం మిమ్మల్ని మేము తెలియజేసేది ఏంటంటే, ఇంకోసారి మాత్రం సోయం బాపురావు గారి మీద కానీ, మా రాజ్గోండు సేవ సమితి మీద కానీ, రాజ్గోండుల మీద కానీ మీరు ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదు.
ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చిందో, ఆంధ్రులు ఎట్లయితే ఇక్కడి నుంచి పారిపోయినరో, బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి ఎట్లయితే పారిపోయినరో, మీరు కూడా మా గోండ్వానా ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడి నుంచి కూడా మీరు పారిపోయే పరిస్థితి వస్తుందని మేము జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు, మీరు జాగ్రత్తగా మాట్లాడండి, మా చరిత్ర తెలుసుకోండి. ఈ సందర్భంగా మీడియా సమావేశం సందర్భంగా మీకు అందరికీ ఎవరైతే సోయం బాపురావు గారి మీద ఎవరైతే చాలా విమర్శలు చేస్తున్నారో వారందరికీ ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ మిమ్మల్ని అందరినీ ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం ఆంధ్రులు తెలంగాణ నుంచి ఎట్లయితే పారిపోయారో మీరు కూడా గోండ్వానా ప్రాంతం నుంచి పారిపోయే కార్యక్రమం, అంటే సమయం కూడా సందర్భం వస్తుందని హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.